డయాబెటిస్ ఉన్నవాళ్ళు మురుమురాలు కానీ లేదా అటుకులు కానీ తీసుకుంటే ఆరోగ్యానికి మంచిదా కాదా? అంటే మంచిదా కాదా అంటే అది మంచిదే, కాదని కాదు. కానీ దాంట్లో గ్లూకోజ్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ మన బాడీలో డయాబెటీస్ అనేది ఉంది, నథింగ్ బట్ గ్లూకోజ్ అనేది ఉంది. మనం ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ గ్లూకోజ్ అనేది కూడా ఇవ్వడం మంచిది కాదు. దాని బదులు ఏం చేసుకోండి అంటే, మీరు చాలామంది చూస్తుంటాం ప్రతిరోజు టిఫిన్లో కానీ స్నాక్స్ ఐటెంలో కానీ మురుమురాలు కానీ అటుకులు కానీ ఖచ్చితంగా ఉంటాయి అవి. ఎందుకంటే ఎవరన్నా అతిథులు వచ్చినా లేదంటే ఎవరన్నా వచ్చినా ఈజీగా పెట్టి ఇవ్వనీకి వాళ్ళకు స్నాక్స్ లాగా కానీ. అంటే నేను చెడు అనను, ఇటు మంచిది అనను, మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది లేదా తినేదాన్ని బట్టి ఉంటుంది. ఎందుకు అంటున్నా అంటే అవి సార్ మరి మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు, సార్ మురుమురా కానీ లేదా అటుకులు కానీ అవి ఒక కార్బోహైడ్రేట్ కదా సార్, అవి గ్లూకోజ్గా ఎట్లా అవుతుంది అంటే అవి ఫస్ట్ కార్బోహైడ్రేట్సే కాదన్నాను నేను. కానీ అవి ఎప్పుడైతే మనకు డైజెషన్ ట్రాక్లకు కానీ గట్ గట్ మైక్రోబియాలకు వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే గట్లకు అది గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆల్రెడీ లేదా నైట్ వరకు గ్లూకోజ్ ఐటమ్ అనేది ఇస్తుంటాం. దాంతోపాటు ఇది యాడ్ చేసే వరకు మనకి ఏమైందంటే గ్లూకోజ్ కంటెంట్ అనేది ఎక్కువగా అవుతుంది. దాని బదులు నేను ఏమంటున్నా అంటే ఈ మురుమురాలు కానీ లేదా అటుకులు కానీ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనేది తీసుకోవడం మంచిది. Fifty to hundred grams, nothing but ఒక బౌల్, మన ఫింగర్ బౌల్ లాగా అట్లా ఉంటాయి కదా, ఆ బౌల్లో ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ అనేది తీసుకోవడం మంచిది ప్రతిరోజు ఒక స్నాక్స్ లాగా. దాంట్లో మీరు ఏం చేసుకుంటారు తెలుసా, ఇంత స్ప్రౌట్స్ యాడ్ చేసుకోండి, ఇంత నట్స్ లైక్ ఆల్మండ్, బాదం, వాల్నట్స్ కానీ, సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, సియా సీడ్స్ కానీ ఇట్లా యాడ్ చేసుకొని తీసుకోండి. ప్లస్ ఇంకోటి మనం ఏం చేసుకోవచ్చు, మనం ఏదేది దానిమ్మ ఉంటుంది, దానిమ్మ కూడా దాంట్లో దానిమ్మ పీసులను కూడా దాంట్లో యాడ్ చేసుకొని తీసుకోండి. అంటే మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ అంటే గ్లూకోజ్ ఇస్తున్నారు కాదు అనను నేను, కానీ దానికి సబ్సిక్వెంట్గా ఫైబర్ అనేది కూడా ఇస్తున్నారు. అప్పుడు ఏమైతే అంటే మన బాడీ కూడా కంట్రోల్ అవుతుంది. ఇంకో డయాబెటీస్ ఉన్న వాళ్ళకు మేనేజ్ అవుతుంది లేదా కంట్రోల్ అవుతుంది. లేదనుకోండి షుగర్ నథింగ్ బట్ గ్లూకోజ్ అనేది స్పైక్ అవుతుంది, నథింగ్ బట్ డయాబెటీస్ అనేది స్పైక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, మనకు గిడినెస్ రావడం, కోపం రావడం, B P down up and down కావడం ఇవనేది ఎక్కువ జరుగుతుంటాయి. ఇవన్నీ కాకూడదు అంటే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి first thing. Second thing, diabetes ఉన్న వాళ్ళు ఎంత గ్లూకోజ్ తక్కువ ఫుడ్ తీసుకుంటే అంత మంచిది.
లైక్ ఇప్పుడు నేను మీతో చెప్పాను స్నాక్స్ ఐటమ్ నథింగ్ బట్ మురుమురాలు కానీ లేదంటే మన అటుకులు అని, అవి తక్కువ తీసుకోండి. దాని బదులు మీరు ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి. అప్పుడు ఏమవుతుంది తెలుసా, మంచిగా మీరు ఒక ఫైబర్ ఐటమ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది, మన బాడీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. లేదనుకోండి మనం ఇది మురుమురా అటుకులు ఇచ్చేవరకు ఏమవుతుందంటే మన బాడీ కొంచెం సేపు మాత్రమే హ్యాపీగా ఫీల్ అవుతుంది. అది కూడా మన బాడీ ఫీల్ కాదు, మన బ్రెయిన్ ఫీల్ అవుతుంది. ఎందుకంటే తింటే ఆకలి తీరింది కదా, మంచిది కదా అన్నట్టు మన బ్రెయిన్ అనేది ఫీల్ అవుతుంది తప్ప మన బాడీ కానీ మన హెల్త్ కానీ ఫీల్ కాదు. అరే వీడేంద్రా నాయనా నాకు ఇంకా గ్లూకోజ్ ఇస్తున్నాడు, ఆల్రెడీ మొయ్యలేనంత గ్లూకోజ్ ఉంది నా బాడీలో, నథింగ్ బట్ డయాబెటీస్ ఉంది, షుగర్ ఉంది, మళ్ళీ ఇదేంది నాకు ఈ బాధ ఏంది అని అది కూడా తిట్టుకుంటుంటుంది. అట్లా తిట్టుకోకుండా మనం మంచిగా హెల్తీగా ఇస్తాం, సో that diabetes control అవుతుంది. డయాబెటీస్ కంట్రోల్ అయిందనుకోండి, ఇలాంటి మురుముర కానీ లేదంటే ఇలా అటుకులు కానీ, అదేది carbohydrates nothing but which is going to convert into glucose items కానీ మీ ఇష్టం ఉన్నన్ని తినొచ్చు. నథింగ్ బట్ స్వీట్స్ కూడా తినొచ్చు కొన్ని నెలలు కంట్రోల్లో పెట్టుకుంటే. లేదనుకోండి డయాబెటీస్ వల్ల మీరు స్వీట్సే కాదు అన్నిట్లకు దూరం రావాలా, అన్నిట్లకు కంట్రోల్ పెట్టుకోవాలా. నథింగ్ బట్ ఆహారం కొన్ని కొన్ని చూసి తీసుకోవాలి, కొన్ని కొన్ని డైరెక్ట్ తీసుకోవచ్చు. అది బెటరా ఇది బెటరా? ఇదే బెటర్ నేనైతే. మరి మీకు అది బెటర్ అనిపిస్తే మీరు go for that, I don't bother. But మీకోసం ఎందుకు చెప్తున్నా అంటే డయాబెటీస్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. చాలా మందిలో అపోహ ఏంటంటే డయాబెటీస్ వచ్చిందంటే నేను స్వీట్స్ తినకూడదు, లేదైతే మురుమురాలు కానీ లేదా అటుకులు కానీ లేదంటే ఇప్పుడు మన ఫ్రూట్ జ్యూసెస్ కానీ మనకి ఇష్టమైన బోండా కానీ బజ్జి కానీ ఇవన్నీ తినకూడదు అనిపిస్తుంది. కానీ ఒక త్రీ టు ఫోర్ మంత్స్ కష్టపడైనా సరే, కష్టపెడుతున్నా అనుకోండి సరే, మీ ఆరోగ్యానికి లేదా మీ నిద్రకు ఇలా ఆహారమైన పదార్థాలు తీసుకోండి, మీకు షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. డయాబెటీస్ కంట్రోల్ అయిందనుకోండి లేదా రివర్స్ అయిందనుకోండి, మీరే ఫీల్ అవుతారు, మీ బాడీ ఫీల్ అవుతుంది, హ్యాపీగా ఉంటారు మీరు కూడా. అప్పుడు పది మందిలో మీరున్నా కూడా మీకు రిస్ట్రిక్షన్ అనేది ఉండదు. అక్కడ ఇష్టం వచ్చిన ఆహారం తీసుకోవచ్చు, ఇష్టం వచ్చిన ఫ్రూట్, ఇష్టం వచ్చిన స్వీట్, ఇష్టం వచ్చిన స్నాక్స్ ఐటమ్స్ ఏమైనా తీసుకోవచ్చు. ఒక నాలుగు నెలలు మీవి కాదనుకొని ప్రాపర్గా డైట్ అనేది చేయండి. నేను ఎందుకు చెప్తున్నా ఓన్లీ మురుమురా లేదా అటుకులు అంటే స్నాక్స్ ఐటమ్స్ లాగా ఎక్కువ తింటుంటారు ఇవి, అందుకు నేను ఈ టాపిక్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇంకోటి మనం ఏమంటున్నాను నేనంటే, ఒకటి అటుకులు మురుమురాలు ఈ విధంగా తీసుకోకుండా దాన్ని ఒక బ్రేక్ఫాస్ట్ లాగానన్నా చేసుకొని తినండి.
ఎందుకంటే అది ఒకటే టైంకి అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ మన ముందర ఉండదు. ఇట్లా ఉండేవారికి ఏమవుతుంది అంటే మన కళ్ళకు కనిపిస్తుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది అని చెప్పి మనం ఏం చేస్తాం, మనం తినేస్తుంటాం. అట్లా తినడం వల్ల ఏమవుతుంది అంటే మనకే ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా ఇట్లా తీసుకుంటూ ఇట్లా ఫ్రీక్వెంట్గా అనదర్ ఏది తీసుకున్నా, ఇప్పుడు నేను అందుకే చెప్పాను మీరు అటుకులు లేదా మురుమురాలు తీసుకుంటే ఓన్లీ అవి కాకుండా దాంట్లో vegetable content like vegetable curry కానీ, లేదా వెజిటేబుల్స్ లైక్ బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, ఆనియన్ కానీ, టొమాటో కానీ ఇంట్లో అట్లా వేసుకొని తీసుకోండి, ఫైబర్ వస్తుంది. లేదా దాంతోపాటు ఇట్లా సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, సియా సీడ్స్ కానీ ఇట్లా తీసుకోండి, ప్రోటీన్ వస్తుంది. ఇటు గ్లూకోజ్ వెళ్తుంది, ఇటు ప్రోటీన్ వెళ్తుంది. సో that రెండు కంబైన్ కావడం వల్ల ఏమవుతుంది, ప్రోటీన్ అనేది ఫైట్ చేస్తుంది, గ్లూకోజ్ని కంట్రోల్ చేస్తుంది. అప్పుడు డయాబెటీస్ స్పైక్ కాదు, కంట్రోల్ అవుతుంది. అందుకు ఈ విధంగా ఈ పోర్షన్గా తీసుకుంటే ఏమవుతుంది అంటే మన బాడీ కూడా హెల్తీగా ఉంటుంది, డయాబెటీస్ కూడా మనం ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు, లేదా రివర్సల్ కూడా చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.